ఎరా నువ్వు ఇంత పిరికోడు ఏంట్రా? ఛీ! విషయంలోకి వస్తాను వినండి. ఈరోజు నేను నరసరావుపేట దగ్గరికి వెళ్ళొచ్చా. అతని పేరు ఇట్లాంటివి ఏం చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే అతను సీక్రెట్గా ఉంచమని చెప్పాడు. ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, గుండెల మీద చేసుకొని నేను ఈరోజు ఒక బాధితుడి దగ్గరికి అయితే వెళ్ళొచ్చా. అయితే విషయం చెప్తా విను క్లియర్గా, వింటే నీకు ఉపయోగపడిద్ది, వినకపోతే నువ్వు ఏదో దారిన గుంతలో పడతావు. అర్థమైందా? నేను చెప్పే ప్రతి ఒక్క వీడియోలో మీరు జాగ్రత్త పడతారని చెప్తా, నాకు వేరే ఏ తప్పుడు ఆలోచన లేదు. అయితే అతను మొన్న లైవ్లో నెంబర్ అడిగిండు, నెంబర్ ఇచ్చా, ఫోన్ చేశాడు. సిచ్యువేషన్ ఇదన్నా ఇట్లా ఉంది, ఒకసారి మీతో మాట్లాడాలి రమ్మని చెప్పేసి అన్నాడు. అయితే వెళ్ళా. వెళ్ళే ముందే నాతో కొన్ని విషయాలు మాట్లాడాడు. నాకు జరిగినట్టు ఎవరు జరగకూడదన్నా, మీరు బయలుదేరి వచ్చేసేయండి, నేను మాట్లాడతాను, కెమెరా ముందుకు వస్తాను, నాకు ఎటువంటి భయం లేదు, అసలు ఆ అమ్మాయికి శిక్ష పడాలి, అది పడాలి ఇది పడాలని చెప్పేసి అన్నాడు. విషయం ఏందయ్యా అంటే, ఈ అబ్బాయి వయసు చిన్నది, ఒక ముప్పై ముప్పై లోపు ఉంటాయి. ఈ అమ్మాయి చేసుకున్న వయసు నలభై దగ్గరలో ఉన్నాయి, కాస్త అటుగా నలభై. ఆవిడికి పిల్లలు ఉన్నారు. పిల్లలు ఉన్నారన్న విషయం పక్కన పెడితే వీడికి ఆ విషయం తెలియదు. సో విషయంలోకి వెళ్తే వీడు ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడండి. మనోడు స్వగ్రామం వచ్చేసి అద్దంకి. ఏంటి పేరు ఇవన్నీ ఏం మెన్షన్ చేయను, అద్దంకిలో ఉండేవాడు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వేధింపులన్నీ తలనొప్పులన్నీ తట్టుకోలేక పరువు పోయి అన్నీ మూసుకొని వచ్చి నరసరావుపేటలో ఉంటున్నాడు. పలానా చోట పని చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ, చిన్న జాబ్ ఒకటి. అయితే ఈ అబ్బాయి ఒక ఆంటీని ఇష్టపడ్డాడు. ఏంటి ఇష్టపడితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఎట్లాగో తెలుసా, పెద్ద మనుషుల్లోనో లేకపోతే వేరే వాళ్ళు ఎవరినో పిలిచో లేకపోతే ఫ్రెండ్స్ని పిలిచో ఏం చేసుకోవాలా, గుళ్ళోకి వెళ్ళి తాళిబొట్టు కట్టుకుని వచ్చేసారు. తాళిబొట్టు కట్టుకునే ముందు ఒక బాండ్ పేపరు రాపించుకున్నారు. ఏమన్నాయా అంటే, నాకు లైఫ్లో ఫస్ట్ టైము ఈ అబ్బాయితో మాత్రమే పెళ్ళవుతుంది, నాకు ఇంతకుముందు ఏ ఇతర రిలేషన్స్ లేవు, అదే నేను ఇతనికి ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నాను, ఎటువంటి బలవంతం లేదని ఒక పేపర్ రాసుకొని దాని మీద వీడి సంతకం, వీడు చేసుకున్న అమ్మాయి సంతకం, ఇద్దరు సాక్షుల సంతకాలు, లాయర్ సంతకాలు నోటరీ చేయించేసుకున్నాడు. లాయర్ సంతకం కూడా ఉంది దాని మీద. అన్ని సంతకాలు అయిపోయిన తర్వాత గుళ్ళో తాళిబొట్టు కట్టేసుకొని కొన్నాళ్ళ పాటు ట్రావెల్ అయ్యారు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ ఈ అమ్మాయి ప్రవర్తనలో మార్పు వచ్చింది. అంటే ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేయడం, ఎట్లా పడితే అట్లా మాట్లాడడం చేస్తూ ఉంటే సరే మనోడు సర్దుకుపోయేవాడు. ఇష్టపడ్డ అమ్మాయిగా ఎంతైనా ఆంటీని ఇష్టపడి చేసుకున్నాడు కదా, వయసులో పెద్ద అయినా ఇష్టపడి చేసుకున్నాడు కదా, సరే మనకు మనల్ని నమ్మొచ్చిందని రోజులు గడిచిపోతున్న కొద్దీ అట్లా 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 సాగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఏం జరిగిందంటే, నాకు మా ఊర్లో పనుంది, దానికి తోడు మా అమ్మ వాళ్ళకి హెల్త్ కూడా బాగుండటం లేదు, నేను వెళ్ళి ఊళ్ళో పని చిన్న పని ఒకటి ఉంది, మన ప్రాపర్టీకి సంబంధించి దాన్ని సెటిల్ చేసుకొని, మా అమ్మ వాళ్ళ హెల్త్ కూడా బాగలేదు కదా, దాన్ని చూసుకొని నీ దగ్గరకు వచ్చేస్తా వెంటనే, నువ్వేం కంగారు పడమాకు, నా గురించి భయపడమాకు అంది. సర్లే మరి మీ అమ్మ వాళ్ళకి హెల్త్ బాగలేదు అంటున్నావు, దారి ఖర్చు డబ్బులు ఏమైనా ఉన్నాయంటే, డబ్బులు లేవు, నువ్వు ఇస్తేనే తీసుకెళ్లాల్సిన పరిస్థితి, నా గురించి నీకు తెలుసు కదా అంటే, మనోడి దగ్గర సేవింగ్స్ కొన్ని డబ్బులు అయితే ఉన్నాయి, వాటిని డ్రా చేసి అమ్మాయికి ఇచ్చాడు రెండు లక్షల రూపాయల దాకా. అది తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజులు గడుస్తున్నాయి, నాలుగు రోజులు అయింది, ఐదు రోజులు అయింది, ఫోను రింగ్ అవుతుంది, ఫోన్ ఎత్తట్లా. సడన్గా ఒకరోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది. ఇక మనోడికి గుండెలో భయం మొదలైంది, అక్కడ ఏదో జరగరాని జరిగి ఉంటుంది, దానికి తోడు ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాం కదా, పాపం వాళ్ళ పేరెంట్స్ చూసి అసలు నువ్వు అబ్బాయి దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదనో, లేకపోతే నన్ను ఆ అమ్మాయి నుంచి మమ్మల్ని ఇద్దరిని వేరు చేసేందుకు ట్రై చేస్తున్నారేమో అని భయపడి భయపడుతూ అట్లా రోజులు గడుస్తూ ఉండి నెల నెల తర్వాత ఆ అమ్మాయి ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇట్లా సంగతి, నాకు నువ్వంటే ఇష్టం లేదు, నీ వల్ల నేను నరకయాతన అనుభవిస్తున్నాను, నన్ను వదిలేసి నువ్వు ఇంకొక అబ్బాయిని పెళ్ళి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పేసి చెప్పిందంట. మనోడు షాక్ తిన్నాడు. అదేంటి నీకు నాకు సెట్ అవ్వకపోవడం ఏంటి, నీకు నాకు ఏమైనా గొడవలు అయినాయా, నేను నిన్ను బాగానే చూస్తున్నాను కదా, ఎందుకని సెట్ అవ్వదు, అమ్మకు బాగలేదన్నావు, డబ్బులు ఇచ్చి పంపించాను కదా, బాగానే చూస్తున్నాను కదా, ఏంటి ప్రాబ్లం అంటే అవన్నీ నీకు అనవసరం చెప్పాల్సిన అవసరం లేదని ఫోన్ కట్ చేసేసిందంట. ఇట్లాగా అనేక సార్లు రిపీట్ అయిందండి, ఒకటి రెండు సార్లు కాదు. ఫోన్ చేయడం, కట్ చేయడం, ఫోన్ చేయడం, కట్ చేయడం, లేదా ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టుకోవడం, ఇదే పనిగా రన్ అవుతూ ఉంటే మనోడికి ఇక డౌట్ మొదలైంది. ఇతనిదైన శైలిలో ఈ అమ్మాయి అసలు హైదరాబాద్లో వీళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు హైదరాబాద్లో ఉండరంట పలానా చోట, అవన్నీ చెప్పదలుచుకోవట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. పలానా చోట ఉంటారని చెప్పేసి చెప్పింది కదా, ఆడికి వెళ్ళి ఎంక్వైరీ చేశాడు. పెళ్ళిలో దిగిన ఫొటోస్ ఉన్నాయి, లాయర్ దగ్గర సైన్ చేయించుకున్న నోటు ఉంది, దాన్ని పట్టుకొని ఆ ఏరియా మొత్తం జల్లెడ పడేశాడు. ఇట్లా సంగతి అండి, ఈ అమ్మాయి పేరు పలానా, మేము పలానా చోట మ్యారేజ్ చేసుకున్నాము, కానీ ఇప్పుడు ఇట్లా వచ్చేసిన డబ్బులు తీసుకొని తర్వాత నుంచి ఫోన్ కట్ చేయడము, నాకు ఏ విధమైన సంబంధం లేదని చెప్పేసి మాట్లాడటం, నేను నుంచి విడాకులు తీసుకుంటున్నాను, నాకు ఇచ్చేసి అని చెప్పేసి బలవంతం పెడుతూ ఉంది, టార్చర్ పెడుతూ ఉంది. అదేమంటే నాకు ఫోన్ చేస్తే నేను చచ్చిపోతానని చెప్పేసి బెదిరిస్తుందని ఏవేవో చెప్పాడు. అంతా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఆ ఏరియా వాళ్ళు చెప్పారంట, ఈ అమ్మాయి ఇక్కడే రెంట్కు ఉండేవాళ్ళు అండి, కానీ ఎవరినో ఒక అబ్బాయిని వేసుకుని తిరగడం అయితే మేము చూస్తూ ఉన్నాం. అప్పుడప్పుడు వేరే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, అడిగితే మా మా అన్నయ్యనో తమ్ముడనో లేకపోతే ఈయనే మా హస్బెండ్ ఏదో చెప్పుకుంటూ వచ్చేది. మేము మాకు పలా ఇట్లా అని సంగతి మాకు తెలియదు కదా. అయితే ఈ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయిందయ్యా, ఎవరో ఉన్నారు, రోజు ఒక అతను అయితే వస్తూ ఉండే, ఒక అతను బైక్ మీద వస్తూ ఉంటుంది వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మ నాన్న కూడా తెలుసు, ఈ ఏరియాలోనే ఎక్కడో ఉంటారు. వాళ్ళ నలుగురు కలిసి వెళ్ళడం కూడా మేము చాలాసార్లు చూసాం ఈ రోడ్లోని. ఎదుగు ట్రై చేయంటే చాలా తిరిగాడంట. తిరిగితే అప్పటికే ఆ అమ్మాయి మకా మార్చేసింది అక్కడి నుంచి. మార్చేసి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. అయితే ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడే మా వినుకొండ దగ్గరలో, వినుకొండ అంటే వినుకొండ కొంచెం అవతల దర్శి, మీకు దర్శి ఐడియా ఉండే ఉంటుంది, దర్శి, ఆ దర్శి ఏరియాలో ఇతన్ని పెళ్లి చేసుకోక ముందు ఫస్ట్ పెళ్ళి అవ్వక ముందు ఇంకో రెండో అతను చేసుకుంది కదా, రెండో అతను కాక దర్శిలో వేరే అతను పెళ్లి చేసుకున్నాడు. మూడో వాడు మూడో అతను పెళ్లి చేసుకుంటే అతను చనిపోయాడంట. వీళ్ళందరికంటే ముందు దర్శి అతను పెళ్లి చేసుకుంది. అతను చనిపోయాడు కాలక్రమేణా, ఏదో సంథింగ్ హెల్త్ ఇష్యూ వచ్చు, సమ్ ప్రాబ్లం ఏదైనా కానీ అతను చనిపోయాడంట. చనిపోయిన తర్వాత ఇతను పెళ్లి చేసుకుంది. ఇతని తర్వాత ఇతను కాదనుకో మళ్ళీ హైదరాబాద్లో వేరే అతను పెళ్లి చేసుకుంది. ఇక్కడ మెయిన్ ట్విస్టింగ్ కూడా చెప్తా విను. వీళ్ళ ముగ్గురు కంటే ముందే ఈ అమ్మాయికి ఆల్రెడీ ఫస్ట్ ఒక అతనితో పెళ్ళైపోయింది. పెళ్ళైపోయి వాళ్ళ అతనితో ఇద్దరు పిల్లల్ని కనింది. పిల్లల్ని కని ఆమెకి ఫస్ట్ అతనికి ఏమైందో తెలియదు, విడిపోయారంట. పిల్లలు మాత్రం ఫస్ట్ చేసుకున్న హస్బెండ్ దగ్గరే ఉన్నారంట, ఈమె దగ్గరే అయితే లేరంట. ఫోటో కూడా చూశాను, వయసులో పెద్దవాడే, కళ్ళ కింద ప్యా క్యారీ బ్యాగ్స్ వచ్చేసి ఆ వ్యవహారం, మాట శైలి అంతా ఏదో తేడా తేడాగా ఉంది. అయితే ఈ విషయం వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి మొత్తానికి అయితే రాబట్టేశాడు. ఫస్ట్ పెళ్ళయింది, తర్వాత దర్శి, తర్వాత ఈడు, తర్వాత హైదరాబాదు, ఆ తర్వాత ఇంకెవరిలో లైన్లో ఉందని ఇతను నాకు చెప్పడం జరిగింది. అయితే నేను మోసపోయానని చెప్పేసి ఇతనికి అర్థమైపోయి కోర్టులో కేసు వేసాడు. కేసు వేస్తే లాయర్గా ఇతను చెప్పిన దాని ప్రకారం చెప్తున్నాం, నాకు ఏ విషయం తెలియదు. ఆడికి వెళ్ళిన తర్వాత అతను చూపించాడు కూడా, నేను ఇగో పలానా లాయర్ దగ్గర నేను కేసు పెట్టానన్నా, నా కేసు ఇప్పుడు కోర్టులో ఉంది, మరి ఆ అమ్మాయి దగ్గర నుంచి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు తమ్ముడు అని చెప్పేసి లాయర్ అడిగితే, నాకేం వద్దండి, నేను ఆ అమ్మాయికి మనీ ఇచ్చా, నా మనీ ఏదైతే ఉందో అది మొత్తం అనా పైసలతో సహా నాకు వస్తే చాలండి, నేను విడిపోదని డిసైడ్ అయ్యాను, నాకు ఇట్లా సంగతి అని తెలియదు, ఫస్ట్ నన్నే పెళ్లి చేసుకుంటా, పెళ్ళి నీతోనే పెళ్ళి అని చెప్పేసి మాట్లాడింది, ఇదిగో నోటి మీద కూడా సంతకం పెట్టింది, మీరే చూడండి అని చెప్పేసి లాయర్ సంతకం చేసి ఇది కూడా చూపించాడు. సరే ఈ అమ్మాయి మీద కేసు ఫైల్ చేస్తాను, ముప్పై వేలు ఇవ్వని చెప్పేసి అన్నాడంట. మనోడు ముప్పై వేలు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయి నెంబరు లాయర్ దగ్గర ఉందిగా, తీసుకుంటాడుగా కాంటాక్ట్స్ అన్నీ. ఈత లాయర్ అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో ఈయన ఆ అమ్మాయికి ఫోన్ చేసి, మీ ఇప్పుడు నువ్వు చేసుకున్న అబ్బాయి ఎవరైతే ఉంటారో మీ మీద కేసు ఫైల్ చేశారు, మీరు కోర్టు దాకా రావాల్సిందని చెప్పేసి మాట్లాడితే ఆ అమ్మాయి ఏం చేసింది, లాయర్కి ఇతను ఇచ్చిన దాని మీద డబుల్ డబ్బులు ఇచ్చి ఏదో ఒకటి చెప్పేసి కేసు కొట్టేసి అలా చూడండి, లేదా అట్లా నడిపించండి సార్ అని చెప్పేసి మాట్లాడి ఇతనికి డబ్బులు ఇచ్చిందంట. ఈ విషయం అతనికి ఎట్లా తెలిసిందంటే ఆ అమ్మాయి ఫోన్ చేసి చెప్పిందంట, నువ్వు ఎవరైతే లాయర్కి డబ్బులు ఇచ్చి నా మీద కేసు ఫైల్ చేయించావో నేను అతనికి లాయర్కి డబ్బులు ఇచ్చాను, ఈ కేసు ముందుకెళ్దు, ఇది ఇట్లా నడుస్తూనే ఉంటుందని చెప్పేసి వార్నింగ్ ఇచ్చిందంట. సరే ఇట్లా కాదని స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ ఆ అమ్మాయి నెంబర్ తీసుకుని ఆ అమ్మాయితో మాట్లాడి ఇక్కడ వీడి దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఆ అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఆంటీ దగ్గర, ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకొని ఇటు లాయరు బాగుపడ్డాడు, పోలీసుడు బాగుపడ్డాడు, మడ్డ గుడిసిపోయింది ఈడు. అది ఇట్లా సరే ఇట్లా సంగతిని ఇట్లా ఉందని చెప్పేసి అన్నాడు. నేను ఆడికి వెళ్ళాను, కాల్ రికార్డ్స్ అన్నీ విన్నాను.
విన్న తర్వాత మనోడు ఏమన్నాడంటే, నన్ను బయలుదేరరా అన్న, నాకు ఇట్లా జరిగింది కదా, వీడియో మొత్తాన్ని మనం యూట్యూబ్లో పెట్టేద్దామన్నా, నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను, నాకు చాలా బాధగా ఉంది, నాలాగా ఎవరూ సఫర్ అవ్వకూడదని ఒక ముఖ్య ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో పెడదామని చెప్పేసి డిసైడ్ అయ్యానన్న అన్నాడు. సర్లే అని వెళ్ళా. వెళ్ళిన తర్వాత అన్నాడు, అన్న ఏమైనా ప్రాబ్లం అవుద్ది ఫ్యూచర్లో అంటే, ఖచ్చితంగా ప్రాబ్లం అవుద్ది తమ్ముడు, ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయితో నీకు రిలేషన్ ఉండదు, ఎందుకంటే ఒకరితో వ్యవహారం కాదు, ఆ అమ్మాయికి రకరకాలు ఉంది, కష్టం, ఏదో ఒకటి చేసి వదిలించేసుకో. ఇంకో విషయం చెప్తా విను, డబ్బులు అయితే రావు, ఎందుకంటే చట్టమే చెప్తుంది. అమ్మాయి ఇప్పుడు అమ్మాయి మా అబ్బాయికి డబ్బులు పెడితే కనుక ఖచ్చితంగా అమ్మాయి వెళ్ళి స్టేషన్లో కేసు పెడితే అవి మొత్తం అనా పైసలు సహా వసూలు అవుతాయి. అదే అదే అబ్బాయి అమ్మాయి కోసం ఖర్చు పెడితే ఆ డబ్బులు రూపాయి కూడా తిరిగి రాదు. నువ్వు బిల్లులు చూపించు, ఏమైనా చూపించు, ఇది చట్టంలో ఉంది, కావాలంటే కనుక్కోండి. రాదు తమ్ముడు, నీ టైం వృధా, డబ్బులు బొక్క, ముప్పై వేలతో పోయింది అనుకొని వదిలేసే. ఏంటి అది ఎట్టాగు నీ ఇంటికాడికి వచ్చి గోల్ చేసి ధర్నా చేసేది ఏమి ఉండదు. ఒకవేళ ఇంటికి వచ్చి ధర్నా చేసి గొడవ చేసిన దాకా వస్తే ఆ అమ్మాయికి వేరే వేరే వాళ్ళతో పెళ్ళైన వ్యవహారం, వాళ్ళ వాళ్ళందరితో వాళ్ళ తల్లిదండ్రులు ఎవరెవరైతే ఎంతమంది పెళ్లి చేసుకున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి కనుక్కొని వాళ్ళ నెంబర్లు తీసుకొని వాళ్ళతో కాల్ రికార్డు మాట్లాడిన రికార్డ్స్ అన్నీ వినిపించాడు. నేను మొత్తం అందరే విన్నా, చనిపోయిన పర్సన్ కూడా ఫోటో కూడా చూపించాడు. సరే ఓకే, ఇప్పుడు పరిస్థితి ఏందన్నా, మరి యూట్యూబ్లో వీడియో పెడదామంటే వద్దు తమ్ముడు, యూట్యూబ్లో వీడియో వద్దు ఏం వద్దు, పెళ్ళి వద్దు కదా, జాగ్రత్త పడు అన్న. నేనే ఫస్ట్ అడిగా, మరి యూట్యూబ్లో ఎంత దూరం వచ్చినా కదా వీడియో చెప్తావంటే ఏమని చెప్పమంటావు అన్నా, స్టార్ట్ చేద్దామని చెప్పేసి అన్నాడు. తర్వాత ఒక మాట అన్నా, ఇట్లా కాదులే అమ్మా, ఇంకో పెళ్లి చేసుకుంటే ఎవరిని చూస్తే బాగోదు, నీ ఫేస్ బ్లర్ చేద్దామనగా నాకెందుకు మనసు ఒప్పట్లేదులే వద్దులే అన్న. సరే నాడికి వెళ్ళిన తర్వాత నేను రిటర్న్ అయిపోయాను. జరిగిన సిచ్యువేషన్ అయితే ఇది. సో ప్లీజ్ మీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది భయ్యా. అమ్మాయి బాగుందని వయసులో పెద్దదైనా పర్వాలేదు అనుకొని మీరు పులిహోర కనుక కలిపితే అది మీతోనే పర్మనెంట్ అని గ్యారంటీ లేదు. కొంతమంది, అందరూ కాదు, అందరూ అంటానని చెప్పేసి ఓ గీక్కోవద్దు, ఆయింట్మెంట్ రాసుకోండి ఇచ్చిగట్టు బాగుంటుంది, గెలుక్కోవద్దా. కొంతమంది ప్రతి వీడియోలు చెప్తాను నేను, జాగ్రత్త పడండి. ఇలాంటి వీడియోస్ మనం చాలా చూసి ఉండొచ్చు, కానీ ఇది నేను డైరెక్ట్గా చూశాను, మీరు టీవీలో చూశారు, నేను డైరెక్ట్గా చూసి చెప్తున్నా. మీకు నాకు ఆ ఇదే అంతే తేడా. ఉంటా భయ్యా, జాగ్రత్తగా ఉండండి. Love you, bye.